హైదరాబాద్ మెట్రో ప్యాసింజర్లకు గుడ్ న్యూస్ చెప్పింది. మార్చి 22 నుంచి రైలు ప్రయాణ వేళలను పొడిగిస్తున్నట్లు కీలక ప్రకటన చేసింది. ఇప్పటి వరకు చివరి రైలు రాత్రి 11 గంటలకు బయలుదేరుతుండగా ఇప్పుడు ఆ సమయాన్ని మరో గంట పెంచింది. అంటే ఇప్పటి నుంచి లాస్ట్ ట్రైన్ రాత్రి 12:15 బయలుదేరి 1:10 గమ్యస్థానం చేరుకుంటుంది. ఐపీఎల్ 2025 సీజన్ ప్రారంభం కావడంతో ఈ మార్పులు చేస్తున్నట్లు హైదరాబాద్ మెట్రో రైల్ యాజమాన్యం ప్యాసింజర్స్ కోసం ఈ బంపర్ ఆఫర్ ప్రకటించింది. అయితే మెట్రో రైలు వేళల్లో మార్పు ఒక మార్గానికే పరిమితం కానుంది. ఉప్పల్ స్టేడియం మ్యాచ్ చూసిన తర్వాత ప్రేక్షకులు ఉప్పల్ స్టేడియం, నాగోల్, ఎన్జీఆర్ఐ స్టేషన్లలో రాత్రి 12:15 చివరి రైలు ఎక్కవచ్చు. ఆయా మార్గాల్లో ప్రయాణించే ప్యాసింజర్లకు మాత్రమే ఈ సదుపాయం అందుబాటులో ఉంటుంది. హైదరాబాద్ మెట్రో వినిపించిన శుభవార్త క్రికెట్ అభిమానుల గుండెల్లో ఆనందం నింపుతుంది. అర్ధరాత్రి సమయంలో ఇంటికి త్వరగా చేరుకునేందుకు అవకాశం చిక్కిందని క్రికెట్ ఫ్యాన్స్ ఖుషి అవుతున్నారు.